నమస్తే, ninety eight news కు స్వాగతం. గడ్డివాములు ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతి కావడంతో గడ్డివాముల యజమానులు కన్నీరు మున్నీరుగా విలపించడంతో విషయం తెలుసుకున్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి బాధితులను పరామర్శించి ఆర్థిక సాయం అందజేశారు. వివరాలకు వెళ్తే నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలోని తాళ్లపాలెం పంచాయతీ జువ్వుగుంటపాలెంలో శనివారం రాత్రి మూడు గడ్డివాములు అగ్నికి ఆహుతయ్యాయి. విషయం తెలుసుకున్న కావ్య కృష్ణారెడ్డి గ్రామానికి వెళ్లి అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. ప్రమాదానికి గల కారణాలను బాధిత కుటుంబాలను అడిగి తెలుసుకున్నారు. పశువుల మెత్త అగ్నికి ఆహుతి కావడం చాలా బాధాకరమని అన్నారు. గడ్డివాముల యజమానులైన నారా సుందర్రావు, నారా రమేష్, నారా కోటేశ్వరరావులకు ఎమ్మెల్యే ఆర్థిక సాయం చేశారు.
దానికి ఏదో నల్ల మందు అన్నారు, అది కరెక్ట్ అనేది అది ఎట్టో మాకు తెలియదు కానీ.
లేకపోతే ఎందుకుంటుంది, అదే ఉంటుంది. ఆకాశంలో ఒకటి ఇప్పుడు ఈ ఫారిన్ తపాసులు వస్తున్నాయి.
కెమెరామ్యాన్ ప్రభు.
ఇంకేముంటుంది? ఊరు నువ్వేనమ్మా? వాళ్ళు బాధల్లో ఉంటే మన సపోర్ట్ ఇంకా అది గడ్డి కొనుక్కోండి. ముందు దీన్ని తీసేసి.
పొలం కావలి మండలం, నెల్లూరు జిల్లా. గడ్డవాలు మూడు గడ్డవాలు తగలబడిపోయినాయి. ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చి కూడా నిన్న నుంచి ఆపుతుంటే పొద్దున కల్లా ఆపాం పదకొండు గంటలకి.
పదకొండున్నర
దా దాదాపు ఒక మూడు లక్షలు ఉంటుంది దాని విలువ. ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ కలిసి చాలా నష్టపరిహారం చెల్లించారు.
ఎమ్మెల్యే గారు పదివేలు.